Hi friends, Sunday special ఈరోజు పండు గప్ప ఇగురు వండానండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో. ఆల్రెడీ తినేసాము, మీకు చూపిందామని చెప్పేసి. ఇదిగోండి టేస్ట్ కూడా చెప్తాను. చూసారా ఎంత బాగుందో కూర. ఇగురు అంటే ఇందులో పులుపు వేయమన్నమాట. ఓన్లీ ఒక తల, మధ్యలో నడుం కాడ ముక్క, ఒక తోక, ఇలాగే వచ్చిందంటండి చేప. ఇదిగో ఇలా ఒక్కొక్క చేప ఉందన్నమాట. అలా ఏడు చేపలు తీసుకొస్తా. ఇదిగోండి అసలు ఈ ఎగి ఎగిరేసుకుని తింటంటే భలేగా ఉంది. చేపల కూర అయితే అదిరిపోయింది చూడండి. ఏముంది టేస్ట్ అయితే. పండుగప్ప ఇగురు మీరందరూ కనుక వండుకుంటే కమెంట్ చేయండి, ఇగురు తెలుసా లేదా అన్నది.
స్మెల్.
ఇది ఇగురు చేపే, పండుగప్ప అన్నది ఇగురు చేపే.
ఆ పులుసు
మరి పులుసు పెట్టుకుంటారా లేదా అన్నది నాకు తెలియదు, మీకు తెలిస్తే చెప్పండి. ఇదిగోండి,
ఇగురు ఇలా కదుపుతున్నప్పుడు స్మెల్ ఎలా వస్తుంది?
చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ కూడా ఉంది. ఆల్రెడీ తినేసానమ్మా, నేను లైవ్లో తినేసాను. అయినా సరే ఒకసారి మీకోసం చూపిస్తా, ఓకేనా? ఇదిగో అసలు ముళ్ళు లేవు తెలుసండి, మధ్యలో ఉన్నది ఒకటే ఒక ముళ్ళు ఉంది. చాలా బాగుంది, చక్కగా మీట్ బాగుంది, తినడానికి అది సూపర్గా ఉంది, టేస్ట్ అయితే అదిరింది. ఇదిగోండి, ఆ అసలు మాటలు లేవు ఇంకా. అసలు ఎంత బాగుందో, సూపర్ అమ్మ. ఇదిగోండి చూసారా, ముళ్ళు లేదు, అంతా మీటే ఉంది ఇలాగా. చాలా బాగుంది తినడానికి, అది సూపర్గా ఉంది. అయినా భయం కదా, మనం ఎక్కడైనా ఒకటి సన్నగా ఉందేమో అని చూసుకుంటూ ఉంటాం. ఇలాగా మీట్ని చక్కగా రైస్లో ఇలా కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా చాలా రుచిగా ఉంది. మా సండే స్పెషల్ అయితే పండు గప్ప ఇగురు. మీరేం చేసుకున్నారు అనేది కమెంట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కితే నేను పెట్టిన వీడియోసే మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటే చక్కగా మంచి మంచి వీడియోస్ చూడొచ్చు. చాలా సింపుల్ సింపుల్గా చేసి చూపిస్తానండి వంటలు అయ్యి ఈజీగా చేసుకోవచ్చు. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.